ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికలో కూటమి అభ్యర్థి ఘన విజయం సాధించడం ఖాయమని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ధీమా వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో మంత్రి మీడియాతో మాట్లాడారు. శాసన మండలిలో బలం ఉండడం వల్లే గతంలో మూడు రాజధానులు బిల్లును అడ్డుకున్నామని గుర్తు చేశారు. అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం వన్ సైడ్ గా విజయం సాధిస్తారని చెప్పారు. గత ఐదేళ్లు జగన్ తాడేపల్లి ప్యాలెస్ లోనే గడిపారని, అప్పటి నుండి జగన్ వైఖరి ఏమాత్రం మారలేదన్నారు. ఓటమి నుండి జగన్ గుణపాఠం నేర్చుకోలేదని, జగన్ హయాంలో రైతులకు ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోయారని మండిపడ్డారు. జగన్ హయాంలో వ్యవసాయ యాంత్రీకరణకు బరకం ముక్క కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు.
ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ మీకు ప్రత్యక్షంగా పోటీ చేయలేకపోవచ్చు, కానీ పరోక్షంగా వాళ్ళకి ఏంటంటే కుట్రలు కుతంత్రాలు వీటితోటి వెన్నతో పెట్టిన విద్య ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఆ జగన్మోహన్ రెడ్డి చేత వాళ్ళు ఏదైతే ఇప్పుడు అభ్యర్థుల్ని బలపరిచి లేకపోతే వాళ్ళకి కూటమి ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి గెలవడం కంటే ఇతర అభ్యర్థిని గెలిపించే మంచిదనేటువంటి స్పృహతో ఉంటారు జనరల్ గా పాలిటిక్స్ లో. చేత డైరెక్ట్ గా పోటీ చేసేటువంటి ధైర్యం లేదు, ప్రజలు ఆదరిస్తారనేటువంటి నమ్మకం లేదు. అందుకనే ఇట్లాంటి వక్ర మార్గాలు ఎన్నుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. అది వాళ్ళ విధానం. మా వరకు ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ ఏదైతే వచ్చిందో మరి ఈవేళ ఒకటే మా నినాదం, మొన్న ninety three percent strike rate ఏదైతే ఈ రాష్ట్రంలో మేము ఎన్నికయ్యామో అంచేత దానికి ఏ ఎన్నిక జరిగినా భవిష్యత్తులో ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనే ఎన్నిక కాదు, లేకపోతే స్థానిక సంస్థలైనా ఏ ఎన్నికైనా సరే ఆ ninety three percent strike rate ని మించి రిజల్ట్ రావాలి అనేటువంటి ఆలోచనతో ఆ తెలుగుదేశం జనసేన బీజేపీ అదే రకంగా కూటమి ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఏ ఎన్నికైనా సరే ఇదే రకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకునే పనిచేయాలనేదే అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు పురంధరేశ్వరి గారు. ఏదైతే రెండు వేల పంతొమ్మిది పాదయాత్రలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆ రోజు మరి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఐదు సంవత్సరాలు తాడేపల్లి రాజప్రసాదం వదిలి బయటికి రానిటువంటి వ్యక్తి, ప్యాలెస్ లోనే గడిపినటువంటి వ్యక్తి, పరదాల మాటున బ్యారికేడ్ల చాటున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు, థర్టీ యాక్ట్లు, హౌస్ అరెస్టులు వీటి మధ్య పరిపాలన సాగించినటువంటి వ్యక్తి మరి ఈరోజు అధికారం పోగానే ఈవేళ ప్రజలు గుర్తుకొచ్చినట్లుగా ఏదైతే రోడ్డు మీదకి వస్తూ ఉన్నారో ఈవేళ ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నటువంటి పరిస్థితి. అందులోనూ కూడా పర్టికులర్ గా అతని వైఖరి కూడా ఏమీ మారలేదనే విషయాన్ని కూడా ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాలు ఆయన వైఖరి, ఆయన మనస్తత్వం, ఆయన పాలన చూసే పదకొండు సీట్లు రాష్ట్ర ప్రజలు ఇస్తే ఆ యొక్క ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా, ఆ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోకుండా మళ్ళీ అదే వైఖరి. ఎందుకంటే ఆ రోజు అరాచకత్వంతో ఏ రకంగా అయితే వ్యవస్థను నిర్వీర్యం చేసి పనిచేశాడో, మళ్ళీ ఈ రోజు అధికారం లేకపోయినప్పటికీ కూడా అదే అరాచకత్వం. ఎందుకంటే మీరు చూసారు, ఏదైతే అది అధికారం.